శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2024వ సంవత్సరం ఫిబ్రవరి నెల మాస ఫలాల్లో భాగంగా ఈ మాసం మేషరాశి వారికి ఎలా ఉంటుందనేటువంటి అంశం గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇది తెలుసుకోబోయే ముందు అసలు ఫస్ట్ మేషరాశి అంటే ఏంటో ఒకసారి చూద్దాం. అశ్విని నక్షత్రం 1 2 3 4 పాదాలు, భరణి నక్షత్రం 1 2 3 4 పాదాలు, కృత్తికా నక్షత్రం ప్రథమ పాదం వరకు ఈ నక్షత్ర పాదాల్లో జన్మించిన వాళ్ళందరినీ కూడా మనం మేషరాశి జాతకుల కింద పరిగణిస్తాం. ఈ మాసం గ్రహగతులు కనుక కాస్త పరిశీలించినట్లయితే జన్మరాశిలో గురుగ్రహ సంచారం, షష్ఠ స్థానంలో కేతువు, ఈ భాగ్యస్థానంలో కుజ శుక్రులు, దశమంలో రవి బుధులు, లాభంలో శని, వ్యయంలో రాహు ప్రవేశించి సంచరిస్తున్నారు. ఈ మాసంలోనే రవి, కుజ, బుధ, శుక్రులు వారి వారి స్థానాలను మార్పు చేసుకోవడం అనేటువంటిది కూడా ప్రధానమైనటువంటి ఫలితాలని ఈ మాసంలో జరిగేటువంటి మార్పుల్ని సూచిస్తోంది. ఈ గ్రహగతుల రీత్యా మేషరాశి వారికి ఏ ఏ రంగాల వారికి చాలా అద్భుతంగా ఉండబోతోంది, ఏ రకమైనటువంటి అంశాల్లో తిరుగులేని విజయాలు నమోదు చేసుకోబోతున్నారు, ఏ రకమైన కొన్ని ఇబ్బందులు వీళ్ళకి రాబోతున్నాయి, వాటికి కూడా సంబంధించినటువంటి పరిహారాలు ఏంటి అనేటువంటి అనేక అనేక అంశాల గురించి ఇప్పుడు మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మొట్టమొదట ఈ మేషరాశి వారికి ఈ గురుగ్రహ సంచార రీత్యా వీరికి భాగ్యాధిపతి అంటే జన్మరాశి వశాత్తు భాగ్యస్థానాధిపతి అయినటువంటి గురుడు జన్మరాశిలో ప్రవేశించి సంచరించడం వల్ల శుభకార్య పరంపర అనేటువంటిది మీకు జరుగుతుంది. ఈ ఓవరాల్గా ఆలోచించినట్లయితే 100కి 90% అత్యంత శుభ ఫలితాలు రాబోతున్నాయి. ఒక్క 10% మాత్రం కొన్ని ఇబ్బందులు రాబోతున్నాయి. అవి కూడా కొన్ని రంగాలకు సంబంధించినటువంటి వ్యక్తులకు మాత్రమే ఇబ్బందులు రాబోతున్నాయి. మిగతా వాళ్ళందరికీ ఓవరాల్గా చాలా అద్భుతమైన ఫలితాలు రాబోతున్నాయి. వాటిలో ఒక్కొక్కటి చెప్పుకుందాం. మొట్టమొదటగా ఎవరైతే మేషరాశి వారు అవివాహితులు ఉంటారో వాళ్ళకి వివాహ యోగ్యమైనటువంటి కాలం, మంచి మీకు తగినటువంటి జీవిత భాగస్వామి లభించేటువంటి పరిస్థితులు కూడా పుష్కలంగా ఉన్నాయి. అలాగే ఇంట్లో శుభకార్యాలు చేయటం, అలాగే శుభకార్యాల నిమిత్తం ఖర్చు చేయడం అనేటువంటి అనేక అనేక అంశాలు గోచరిస్తున్నాయి. అలాగే మీరు ఈ మాసంలో ఈ శివాలయ దర్శనం కానీ, అంటే జ్యోతిర్లింగాల్లో కొన్ని జ్యోతిర్లింగాలని అలాగే దర్శించటం, అలాగే ఈ కొన్ని ప్రముఖ పుణ్యక్షేత్ర సందర్శన చేయడం, తద్వారా అలౌకికమైనటువంటి ఆనందాన్ని పొందటం, ఇటువంటి అనేక అనేక శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఆర్థికపరమైన అంశాల్లో కూడా భాగ్య వృద్ధి జరుగుతుంది, ఆదాయం బాగా పెరుగుతుంది. మీరు చేసేటువంటి పని ఏదైనా, అంటే వృత్తి ఏదైనా, వ్యాపారం ఏదైనా, ఉద్యోగం ఏదైనా సరే, మీరు చేసేటువంటి పనిలో ఆర్థికంగా చాలా లాభసాటిగా ముందుకు దూసుకువెళ్ళగలుగుతారు. ఏది ఏమైనప్పటికీ 12 రాసుల్లోని మేషరాశి వారికి ఈ మాసం మాత్రం చాలా మంచి శుభ ఫలితాలు అనేటువంటివి ఎక్కువ శాతం గోచరిస్తున్నాయి. అలాగే ఈ సంతానపరమైనటువంటి పురోగతి చాలా బాగుంటుంది. సంతాన విషయంలో మంచి శుభకార్యాలు నిర్వర్తించి చాలా సంతోషపడేటువంటి పరిస్థితి కూడా సుస్పష్టంగా గోచరిస్తుంది. ఇటువంటి అనేక అనేక శుభకార్య పరంపర జరగబోతోంది. స్థిర చరాస్తులు కొనుగోలు చేయటం, అలాగే ఈ స్థిర చరాస్తుల్ని కూడా కొనుగోలు చేసి తద్వారా వాటి నుంచి కూడా కొంత లాభాన్ని పొందటం, గతంలో చేసినటువంటి రుణాలను తీర్చివేయటం, అలాగే విలువైనటువంటి వస్తువుల్ని, కళాఖండాలని, డాక్యుమెంట్స్ని సొంతం చేసుకోవటం, కోర్టు కేసుల్లో విజయం సాధించడం, ఇటువంటి అనేక అనేక శుభ ఫలితాలు గురుగ్రహ లాభస్థానంలో ఉన్నటువంటి శనిగ్రహ ఫలితాల వల్ల మీకు లభించబోతున్నాయి. దూర ప్రదేశాల్లో, దూర ప్రాంతాల్లో, దూరదేశంలో ఉన్నటువంటి వారి రీత్యా మీకు సంపూర్ణ సహాయ సహకారాలు లభించడం అనేటువంటిది కూడా సుస్పష్టంగా గోచరిస్తోంది. ఇక్కడ ఈ శనీశ్వరుడి యొక్క సంచార రీత్యా లాభంలో శని ఉన్నప్పుడు అనేక రకాల దోషాలని సమూలంగా పెకలించి వేయడం అనేటువంటిది జరుగుతుంది. ఈ శనీశ్వరుడు ఇచ్చేటువంటి శుభ ఫలితాలు ఒకటి రెండు కాదు, చాలా అద్భుతమైన ఫలితాలు మీకు ఈ మాసం ఇవ్వబోతున్నాడు. అలాగే ఈ అద్భుతమైన శుభ ఫలితాలు ఇచ్చేటువంటి శని గురుగ్రహాన్ని వీక్షించడం కూడా మరింత శుభదాయకమవుతుంది. ఈ వీక్షణ, ఈ గ్రహస్థితి ఏదైతే ఉందో మీకు ఈ మేషరాశి వారికి విదేశీ ప్రయాణాలు ఉంటాయి. అలాగే విదేశీ స్థిర నివాస యోగ్యత ఉంది. ఇటువంటి వీసా, గ్రీన్ కార్డు వంటివి అనుకూలత అవుతాయి. సాఫ్ట్వేర్ ప్రొఫెషనల్స్కి అయితే తిరుగులేదు. విదేశాల వ్యాపారాలు, ఎక్స్పోర్ట్స్, ఇంపోర్ట్స్ వ్యాపారాలు ఇబ్బడి ముబ్బడిగా పెరిగేటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. పెద్ద పెద్ద వ్యాపారస్తులకైతే, కాంట్రాక్టర్స్కి అయితే ఆలోచించుకోవాల్సిన అవసరం లేదు. మీరు అడగకుండానే మంచి ప్రాజెక్ట్స్ మీ యొక్క గుడ్ విల్ని గుర్తించి, అంటే మీ కంపెనీ యొక్క గుడ్ విల్ని గుర్తించి మీ యొక్క వ్యక్తిగతమైనటువంటి గుడ్ will రీత్యా మీకు మంచి ప్రాజెక్ట్స్ అనేటువంటి దక్కడం కూడా ఈ మాసం తప్పనిసరిగా జరుగుతుంది. ఇక రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకైతే ఎదురులేదు. ఏ పార్టీలో ఉన్న వాళ్ళకైనా సరే ఆ పార్టీలో సముచితమైనటువంటి స్థానం లభిస్తుంది. అలాగే టికెట్స్ ఆశించేటువంటి వాళ్ళకు టికెట్స్ కన్ఫర్మ్ అయ్యేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తుంది. అటువంటి మంచి శుభ ఫలితాలు ఉన్నాయి. ప్రజాకర్షణ బాగా పెరుగుతుంది. ఇటువంటివన్నీ మీ మేషరాశి వాళ్ళకి అద్భుతంగా ఉన్నాయి. సినిమా రంగంలో ఉండేటువంటి వాళ్ళకైతే ఈ మాసం వచ్చేటువంటి ప్రతి ప్రాజెక్టు హిట్ అవుతుంది. అలాగే గతంలో చేసినటువంటి ప్రాజెక్ట్స్ కూడా వాటి యొక్క సూపర్ హిట్ ఫలితాలని ఈ మాసం మీరు ఎంజాయ్ చేయటం, తద్వారా అటువంటి మంచి సంతోషకరమైనటువంటి విందు వినోద కాలక్షేపాలతో కూడినటువంటి వాతావరణాన్ని ఎంజాయ్ చేయటం అనేటువంటిది ఖచ్చితంగా జరుగుతుంది. సినిమా రంగంలో ఉన్న వాళ్ళకు కూడా బాగా వర్తిస్తుంది. ఇక విద్యార్థుల విషయానికి వచ్చినట్లయితే విద్యాయోగం చాలా బలంగా ఉంది. మీరు కోరుకున్న సీట్లు వస్తాయి, ర్యాంకులు వస్తాయి. దీని గురించి ఆలోచించుకోవాల్సిన అవసరం అస్సలు లేదు. ఇక మేషరాశి స్త్రీల విషయానికి వచ్చినట్లయితే మీ మాటే పైచేయి అవుతుంది. ఇంట్లో కానీ, సమాజంలో కానీ, బంధువుల్లో కానీ, స్నేహితుల్లో కానీ మీ యొక్క విలువని అందరూ గౌరవించి గుర్తించి చక్కగా మీకు సముచితమైనటువంటి స్థానాన్ని కల్పించడం జరుగుతుంది. అలాగే ఎవరైతే ఉద్యోగస్తులైనటువంటి స్త్రీలు ఉంటారో, అలాగే పెద్ద పెద్ద పొజిషన్స్లో ఉన్నటువంటి ఆడవాళ్ళు ఉంటారో వాళ్ళందరికీ కూడా మీ యొక్క స్థాన విలువ పెరుగుతుంది. మీకు ప్రమోషన్స్ వస్తాయి. ఫైనాన్షియల్గా మంచి అభివృద్ధి సాధించగలుగుతారు. స్థిర చరాస్తుల్ని, విలువైన వస్తువుల్ని కొనుగోలు చేయగలుగుతారు. ఇటువంటి మంచి ఫలితాలు గోచరిస్తున్నాయి. ఇక ఆరోగ్యం బాగుంది. అలాగే ఆదాయ వనరులు కూడా బాగున్నాయి. ఇక స్వతంత్ర వృత్తులు చేసేటువంటి డాక్టర్స్, ఇంజనీర్స్, లాయర్స్, కాంట్రాక్టర్స్, అలాగే ఈ చార్టెడ్ అకౌంటెంట్స్, వీళ్ళందరికీ కూడా ఈ మాసం పట్టిందల్లా బంగారంగా ఉంటుంది. ఈ దీంట్లో ఎవరికి మినహాయింపు లేదు. ఈ విషయంలో కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం లేదు. ఇటువంటి శుభ ఫలితాలు రాబోతున్నాయి. ఇక్కడ రాశ్యాధిపతి అయినటువంటి కుజుడు కొంతకాలం భాగ్యస్థానంలో, తదుపరి దశమంలో ఉచ్చస్థానంలో ఉండటం వల్ల మీరు ఏ పని చేసినా కూడా అప్రతిహతంగా సాగిపోవటం, మీ మాటకు ఎదురు లేకుండా వెళ్ళిపోవటం అనేటువంటిది తప్పనిసరిగా జరుగుతుంది. ఇక శుక్రగ్రహ సంచార రీత్యా మీకు స్త్రీ మూలక సహాయం, స్త్రీల వల్ల మంచి బెనిఫిట్స్, అలాగే కుటుంబ సభ్యుల వల్ల, కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీల వల్ల కూడా సంపూర్ణ సహాయ సహకారాలు లభించడం, జీవిత భాగస్వామి మీ యొక్క ఆలోచనలకు అనుకూలంగా ప్రవర్తించడం, మీ సంతానం కూడా మీ మాట వినటం, ముఖ్యంగా పురుష సంతానం యొక్క అభివృద్ధి బాగుండటం, ఇటువంటివన్నీ అన్ని శుభ ఫలితాలే ఈ మాసం మీకు గోచరిస్తున్నాయి. కానీ ఒక్క చిన్న ఇబ్బంది ఏమిటంటే ఇక్కడ 12వ స్థానంలో రాహుగ్రహ సంచార రీత్యా కొంతకాలం పాటు రవి, కుజ, శని గ్రహాల యొక్క కాంబినేషన్స్, గ్రహ చూపుల రీత్యా, అంటే వాళ్ళు ఆస్పెక్ట్స్ అంటారు, దృష్టిల రీత్యా కొన్ని ఇబ్బందులు రాబోతున్నాయి. అవేంటో ఒక్కొక్కటి చెప్తాను. మొట్టమొదటగా మీకు సహజ సిద్ధంగానే మంచి ధైర్యం, పట్టుదల, సాహసంతో ప్రయత్నం చేసేటువంటి మేషరాశి వాళ్ళకి ఏదైనా చిన్న చితక ఆటంకాలు వస్తే పెద్దగా ఇబ్బంది ఉండదు. కానీ ఒక ముఖ్యమైన విషయంలో మాత్రం ఒక వ్యక్తి సైంధవుడిలాగా అడ్డుపడటం, ఆ వ్యక్తి వల్ల కొంత సడన్గా నష్టపోవటం, ఇది జరిగే అవకాశం ఉంది. ఇటువంటివి కనిపించినప్పుడు, ఇటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు మాత్రం తప్పనిసరిగా రాహుకి సంబంధించిన, బుధుడికి సంబంధించిన శాంతి పరిహార క్రియల్ని పాటించాలి. అట్లాగే ఒకానొక ముఖ్యమైనటువంటి సమయంలో ఎవరైతే మీకు సాయం చేస్తారో, ఎవరైతే మీ వెనక నిలబడతారనుకుంటారో వాళ్ళు స్నేహ ద్రోహం చేయటం, వెన్నుపోటు పొడవటం కూడా జరిగే పరిస్థితి ఉంది. ఇవి రెండు కూడా ఆర్థికంగా మిమ్మల్ని నష్టపెట్టే పరిస్థితి ఉంటుంది. దీని నుంచి తప్పించుకోవడానికి ఏం చేయాలంటే ముఖ్యంగా మీరు చేయవలసిందల్లా ఒక్కటే, అనవసరమైనటువంటి పట్టుదలలకు పోవద్దు. కోర్టు కేసులు కానీ ఇటువంటివి ఏమన్నా ఘర్షణలు ఏమన్నా జరిగితే ఈ మాసంలో అనవసరంగా పట్టుదలకి పోయి డబ్బును వృధా చేసుకోకుండా ఏదో ఒక స్థితిలో రాజీ పట్టడం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగిన సూచన. మేషరాశి వారు ఎవరైతే 45-50 సంవత్సరాలు దాటిన వాళ్ళు ఉంటారో వాళ్ళ జీవిత భాగస్వామి ఆరోగ్య విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తలు పాటించాలి. ఇవి మీ మాసంలో మీకు సంబంధించినటువంటి కొన్ని ఇబ్బందికరమైనటువంటి పరిణామాలు. మిగిలిన అన్ని రంగాల వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంది. చిన్న వ్యాపారస్తుల దగ్గర నుంచి పెద్ద వ్యాపారస్తుల దాకా, అలాగే ప్రభుత్వ రంగ, ప్రైవేట్ రంగ ఉద్యోగస్తులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, మీ అందరికీ కూడా ఆశించిన స్థాయిలో ఫలితాలు ఉన్నాయి. ఆ ప్రమోషన్లతో కూడిన ట్రాన్స్ఫర్స్ ఉన్నాయి, రావాల్సిన బకాయిలు రావటం ఉంది, ఇవన్నీ కూడా బాగున్నాయి. కానీ ఈ మూడు రకాల అంశాలు ఎవరైతే ఫేస్ చేస్తుంటారో వాళ్ళు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళు చేయవలసిందల్లా ఏంటంటే రాహుగ్రహానికి, బుధగ్రహానికి సంబంధించిన శాంతి పరిహార క్రియలు జరిపించుకోవాలి. కాబట్టి ఏం చేయాలంటే బుధవారం నాడు ఉదయం పూట గణపతిని అర్చించటం, బుధగ్రహానికి 17 ప్రదక్షిణాలు చేయటం, పెసలు మంగళవారం రోజు రాత్రి నానబెట్టి మరుసటి రోజు ఉదయం పక్షులకి ఆహారంగా వేయటం, అలాగే బుధగ్రహ శాంతి కొరకు వైష్ణవ దేవాలయాలు అంటే వెంకటేశ్వర స్వామి దేవాలయం వంటివి సందర్శించడం, అది బుధవారం నాడు సందర్శించడం. కొంచెం నేను చెప్పినటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో కొంచెం తీవ్రంగా ఉండేటట్లయితే వెంకటేశ్వర స్వామి వారికి ఆకుపచ్చ రంగు పట్టు వస్త్రాలు సమర్పించడం, ఇలాంటివి చేసినట్లయితే బుధగ్రహ అనుకూలత కలిగి వ్యాపార వర్గాల్లో ఉన్నటువంటి వాళ్ళకి అద్భుతమైనటువంటి వ్యాపార ఇమేజ్ బాగా పెరుగుతుంది, వ్యాపారంలో లాభాలు పెరుగుతాయి, టర్న్ ఓవర్స్ పెరుగుతాయి, బ్రాంచెస్ పెరుగుతాయి, కొత్త ప్రాజెక్ట్స్ కూడా వచ్చే పరిస్థితి ఉంది. కనుక బుధగ్రహ శాంతి కొరకు ఇవి చేయవలసి ఉంటుంది. ఇక రాహుగ్రహ శాంతి కొరకు సర్పదేవతారాధన చేయటం, రాహుకేతువులకు సంబంధించిన శాంతి పరిహార క్రియలు చేయటం, అలాగే సుబ్రహ్మణ్య క్షేత్రాన్ని సందర్శించటం, రాహుకాలంలో కనకదుర్గ అమ్మవారిని సందర్శించటం, దుర్గా సప్తశతి పారాయణ చేయటం, ఇటువంటివి చేసేటట్లయితే ఈ మాసం వచ్చేటువంటి ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. ఏదేమైనప్పటికీ కూడా అత్యధిక భాగం శుభ ఫలితాలు ఉన్నాయి కనుక ఈ కొద్దిపాటి ఇబ్బందుల్ని తప్పించుకోవడానికి రాహుగ్రహ బుధగ్రహ పరిహారాలను చేసేటట్లయితే వీటి నుంచి సంపూర్ణంగా బయటపడటం అనేటువంటిది జరుగుతుంది. ఇక ఈ మాసం మేషరాశి వారికి అదృష్టాన్ని ఇచ్చేటువంటి దైవం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. అదృష్టాన్ని ఇచ్చేటువంటి రంగులు ఎరుపు రంగు, ఆరెంజ్ రంగు, పసుపు రంగు. అలాగే వీళ్ళకి కలిసి వచ్చేటువంటి సంఖ్య 9. అలాగే వ్యతిరేకమైనటువంటి రంగు ఆకుపచ్చ, వ్యతిరేకమైనటువంటి సంఖ్య 5. ఇక కలిసి వచ్చేటువంటి లోహం వెండి, కలిసి వచ్చేటువంటి వారం బుధవారం, వ్యతిరేకమైనటువంటి వారం సోమవారం. కనుక ఏమైనా ముఖ్యమైన పనులు చేయాలనుకున్నప్పుడు బుధవారం నాడు సాధన తారలో కానీ, మిత్రతారలో కానీ, సంపత్తారలో కానీ మీకున్నటువంటి వర్క్ రీత్యా తగినటువంటి డేట్ని కనుక సెలెక్ట్ చేసుకునేటట్లయితే మంచి శుభ ఫలితాలను పొందగలుగుతారు, అనుకున్న స్థాయికి చేరగలుగుతారు. కనుక నేను చెప్పిన అంశాలు దృష్టిలో పెట్టుకుని మేషరాశి వాళ్ళందరూ చక్కగా అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉండాలని ఉంటారని మనస్ఫూర్తిగా పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.